హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మన ఇంట్లో మన వంటింట్లో ఉండే మూడే మూడు ఐటమ్స్తో మనము దోసకాయ టమాటా ఎండుమిర్చి రోటి పచ్చడి అయితే తయారు చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రోటి పచ్చడి అయితే. మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసేవారు ఇంతకుముందు. పదండి వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఈ మూడు ఐటమ్స్తోనేనండి మనము దోసకాయ పచ్చడి చేయబోతున్నాము. 3 టమాటాలండి, ఒక పావు కేజీ వరకు దోసకాయ, అలాగే ఒక 7-8 ఎండుమిర్చి అండి. నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ దోసకాయ చెక్కంతా తీసేసానండి. చేదుగా ఉందో లేదో చూసుకొని మనము ఇలా అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకుందామండి. తీయగానే ఉందండి, అంటే పుల్లగానే ఉంది దోసకాయ. టమాటాలను కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకుందామండి. 3 టమాటాలు అయితే సరిపోతాయండి ఒక పావు కేజీ దోసకాయకి 3 టమాటాలు, అలాగే 7-8 ఎండుమిరపకాయలు అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేశానండి టమాటాలు అలాగే దోసకాయని. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ను పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనము మినపగుళ్ళు వేసుకోవాలండి, చిన్న స్పూన్ వరకు. అలాగే మెంతులండి, మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ దోసకాయ పచ్చడి. అలాగే జీలకర్ర కూడా వేసుకుందామండి. అలాగే ఆవాలను కూడా వేసుకుందామండి. పల్లీలను వేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ దోసకాయ పచ్చడి. పల్లీలను కూడా యాడ్ చేసుకుందాము. అలాగే పచ్చని పప్పును కూడా వేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ దోసకాయ టమాటా ఎండుమిర్చి పచ్చడి. అలాగే ఇందులో 7 లేదా 8 ఎండు మిరపకాయలను కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా మాడిపోకుండా, మాడిపోతే టేస్ట్ మారిపోతుందండి. మాడిపోకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇవైతే ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. గిన్నెలో తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే దోసకాయ ముక్కలను ఇందులో యాడ్ చేసేసుకుందామండి. ఇవి కూడా బాగా మగ్గించుకోవాలండి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. అలాగే ఇందులో మనము చిన్న సైజు నిమ్మకాయ ఎంత సైజు చింతపండునైతే యాడ్ చేసుకుందామండి.
చింతపండుని వేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గిద్దామండి. చూడండి, ఇలాగా మగ్గితే సరిపోతుందండి. ఎంత ఆయిల్ ఎక్కువ పైకి వస్తే అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ముందుగా మనము వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, ఎండుమిరపకాయలు, అలాగే వీటి అన్నిటిలో ముందుగా ఉప్పు వేస్తే తొందరగా మెత్తగా అవుతాయండి. రుచికి తగినంత ఉప్పునైతే వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే ఉండదండి, ఉప్పు అయితే టేస్ట్గా ఉంటుంది. ఉప్పు వేస్తే తొందరగా మెత్తగా అయిపోతాయండి. రోట్లో నూరుతున్నాం కదండి మనము, రోటి పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలాగా దంచుకుంటే తొందరగా మెత్తగా అయిపోతాయండి. అందుకనే ఉప్పు వేసామండి మనము. చూడండి, ఇలా దంచేసుకుందామండి. మొత్తము మెత్తగా నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పాతకాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా రోట్లో పచ్చడి చేసి అన్నం వేసి తినేవారండి. చాలా హ్యాపీగా ఉండేది. మనం కూడా నాకు కావాలి నాకు కావాలి అని తినేవాళ్ళమండి. చూడండి, ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా మగ్గించి పెట్టుకున్న దోసకాయ అలాగే టమాటా ముక్కలను కూడా వేసి మెత్తగా చేసుకుందామండి. మిక్సీలో వేస్తే రోట్లో నూరిన రుచి అయితే రాదండి. అందుకనే నేను రోట్లో అయితే నూరుతున్నానండి. ఇలాగా మరీ మెత్తగా కాకుండా నూరుకుంటే సరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంచెం కొంచెంగా వేసుకుని మెత్తగా అయితే నూరేసుకుందామండి. చూడండి, రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా నూరుకుంటే సరిపోతుందండి. కొంచెం కొంచెం ముక్కలు తగులుతూ ఉంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము వేడి వేడి రైస్లో, దోశల్లో, ఇడ్లీలో సూపర్గా ఉంటుందండి. నెయ్యి వేసుకొని తింటే రైస్లో అలాగే ఇడ్లీలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుందామండి. వేసుకొని కొంచెం నూరుకుందాము. రెడీ అయిపోయిందండి ఈ దోసకాయ పచ్చడి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ దోసకాయ పచ్చడి అయితే. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి ఈ దోసకాయ పచ్చడిని. మా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకో. తాలింపుకైతే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఇందులో తాలింపు కోసం పచ్చెనగ పప్పును వేస్తే చాలా బాగుంటుందండి. అలాగే సాయి మినపప్పును కూడా వేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం ఆవాలను కూడా వేసుకుందామండి.
ఇలా కనుక తాలింపు వేసుకుంటే పచ్చడి అయితే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మనం ఎక్కడ వాటర్ని యాడ్ చేయలేదు కదండి. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా కట్ చేసి వేసుకుందామండి. వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు కాబట్టి వారం వరకు నిల్వ ఉంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చలికాలమే కాబట్టి అస్సలు పాడవదండి ఈ పచ్చడి అయితే. ఈ తాలింపు ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే 4-5 ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకుందామండి. అస్సలు వదిలిపెట్టరండి. ఒక్కసారి గనక ఇలా పచ్చడి చేసి పెట్టుకుంటే అన్నీ ఇంట్లో దొరికే ఐటమ్సేనండి. వాటితోనే మనం తయారు చేసి చూపించబోతున్నాము. 4-5 కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. కామెంట్ కూడా చేయవచ్చండి. ఈ పచ్చడి ఎలా ఉందో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వచ్చు. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, మా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ పచ్చడి ఈ తాలింపులో యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ పచ్చడి ఇందులో యాడ్ చేసేసుకుందాము. అంతేనండి, సింపుల్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. దోసకాయ టమాటాలు ఎండి మిరపకాయలతో సింపుల్ రెసిపీ రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. Thank you, bye.